బలమున్నోడిదే రాజ్యం అయితే ఆడపిల్లలు శలభాలుగా మారిపోతారు. దానికి సజీవ సాక్ష్యమే శిరీష ఉదంతం. వాస్తవానికి మొట్టమొదటి టేపుకి సంబంధించినటువంటి వివరాలు బయటపెట్టినప్పుడు కొంతమంది కొన్ని రకాల కామెంట్లు చేస్తున్నారు. ఇందులో అన్యాయంగా మగవాళ్ళనే అంటున్నారు, ఇద్దరి పాత్ర ఉందనేటువంటిది కానీ, లేకపోతే మరికొంతమంది ఇందులో అందరిది తప్పుందని. కానీ ఇక్కడ బలము అనేటువంటిది ఆర్థికపరమైనటువంటి శక్తి. ఈ ఆర్థిక పరంగా ఉన్నత స్థితిలో ఉన్నటువంటి రాజీవ్ ఆడినటువంటి జూదం ఇద్దరు అమ్మాయిల జీవితాలలో చిచ్చు పెట్టడమే కాకుండా మరొక కుటుంబంలో కూడా ఈ రోజున దిక్కు కోల్పోయినటువంటి పరిస్థితి. ఇందులో శిరీష కోణంలో మరొక కొత్త వ్యవహారాన్ని ఇప్పుడు మీ దృష్టికి తీసుకొస్తున్నాను. అందులో శిరీష వాస్తవానికి పల్లెటూరు నుండి హైదరాబాద్ వచ్చిన తర్వాత ఏదో ఆశలతో ఆశయాలతో బ్రతుకుదాం అనుకుంటే ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఉన్నటువంటి సమయంలో తన భర్తతో పాటుగా కుటుంబానికి చేదోడు వాదోడుగా ఉండాలన్నటువంటి ఉద్దేశంతోనే ఆమె ఈ ప్రయత్నం చేయడం, బ్యూటీషియన్ అవడం, ఆ తర్వాత కాలంలో ఆమెకున్నటువంటి అవసరాలని అందిపుచ్చుకుంటూ తనకి దగ్గర చేసుకున్నటువంటి రాజీవ్ పట్ల విపరీతమైన ప్రేమను ప్రదర్శించేది. ఆ ప్రేమ ఎంత స్థాయిలో ఉండేదంటే అతన్ని ఎవరు ఇబ్బంది పెట్టినా తనే ఇబ్బంది పడిపోతారు అన్నటువంటి. ఇందులో మోరల్గా తన భర్తకి తన పిల్ల బిడ్డ పట్ల ఎందుకు పట్టించుకోలేదు, ఇవన్నీ ఒక కోణం. బట్ తను ఆశించినటువంటి లేదా తనని దగ్గర తీసినటువంటి రాజీవ్ పట్ల మాత్రం అపారమైన ప్రేమను ప్రదర్శించిందనడానికి సాక్ష్యం మరొక ఆడియో ఇప్పుడు మీ ముందు వినిపించేటువంటి ప్రయత్నం చేస్తాను. అందులో చాలా క్లియర్గా కనబడేటువంటిది ఏంటంటే శిరీషకి తేజస్విని వీళ్ళిద్దరూ ఏదో గొడవలు పడుతున్నారు అనేటువంటి ప్రచారాన్ని ఎక్కువగా తీసుకొస్తున్నారు. వాస్తవానికి శిరీష తేజస్వినిలకి ఎలాంటి గొడవ లేదు. ముందు కేవలం రాజీవ్ వల్లనే గొడవ వచ్చింది. రాజీవ్ ఒక పక్కన బెంగళూరు వెళ్ళి తేజస్వినిని పెళ్లి చేసుకుంటానని నమ్మించి ఆమెతో శారీరకంగా కలిసి, ఇక్కడేమో శిరీషని అప్పటికే శిరీషతో భార్యాభర్తల్లాగానే ఆఫీస్తో పాటుగా అందరితో బ్రతుకుతున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే శిరీషకి తనకి అప్పటిదాకా ఉన్నటువంటి సపోర్ట్ పోతుందన్నటువంటి ఉద్దేశంతోనే ఇక్కడ రూట్ మార్చుకోవాల్సి వచ్చింది. అప్పటి నుండి తేజస్విని మీద శిరీషకి ద్వేషం, శిరీష మీద తేజస్వినికి ద్వేషం. ఈ ఇద్దరూ కూడా ఒకళ్ళకొకళ్ళు మాట్లాడుకునేటువంటి క్రమంలో పోలీసుల దగ్గరికి రెండుసార్లు ఈ కేసు వచ్చింది. మొట్టమొదటిసారి శిరీష రాజీవ్ కలిసి తేజస్వినిని కొట్టినటువంటి సమయంలో ఆమె పోలీసులకు ఫోన్ చేస్తే వచ్చి ముగ్గురిని పట్టుకెళ్ళి కౌన్సిలింగ్ ఇచ్చి వదిలేసింది. రెండవది, తర్వాత కాలంలో అమ్మాయి బెంగళూరు నుండి వదిలేసి వచ్చి తేజస్విని హైదరాబాద్లో రాజీవ్కి దగ్గర అవుదాం, పెళ్లి చేసుకుందాం అనేటువంటి రాజీవ్ ప్రపోజల్ కోసం పెళ్లి చేసుకోవడానికి హైదరాబాద్ వచ్చేసి ఇక్కడ ఉద్యోగం చేస్తున్నటువంటి క్రమంలో మరొక సంచలనం జరిగింది. అదే రాజీవ్తో కలిసి తేజస్విని కంటిన్యూగా ప్రయాణం చేస్తూ ఉండటం, రెగ్యులర్గా కలుస్తూ ఉండటంతో తన ఉనికికి ప్రమాదం అని భావించినటువంటి శిరీష వెంట వెంటనే ఫోన్ కాల్స్ చేస్తున్నటువంటి సమయంలో అదేంటని తేజస్విని ప్రశ్నించినప్పుడు మరొకసారి దాడి చేసేటువంటి ప్రయత్నం చేయడంతో పాటుగా బెదిరించడానికి కొన్ని ఫోన్ కాల్స్ కూడా చేసినటువంటి పరిస్థితి ఉంది. ఆ ఫోన్ కాల్స్ సందర్భంలోనే ఒక కీలకమైనటువంటి సాక్ష్యం కూడా అందులో కొంత రిజిస్టర్ అయింది. అందులో కీలకం ఏంటంటే శిరీష్ అయితే అవతల ఉన్నటువంటి అమ్మాయిని దుర్భాషలాడద్దంటూ, కానీ బెదిరించమని, రాజీవ్ జోలికి రావద్దని, రాజీవ్కు దూరం కమ్మనమని చెప్పినటువంటి పరిస్థితి. దీనికి సంబంధించినటువంటి ఆడియోను ఒక్కసారి విందాం.
నందు నందు నాకు ఎన్నిసార్లు చెప్తావు
హలో హలో హలో.
సరే చెప్పా
కానీ
ఆ.
కదా.
రికార్డింగ్ కాల్ ఏం పెట్టుకోలే.
నువ్వు నాకు 10 సార్లు చెప్తావు విజయవాడ.
ఏ వాడు ప్రతి కాల్ రికార్డ్ చేస్తున్నా అన్నాడు నాతో.
ఇప్పటికీ నేను అదే మాట మీద
అవునా? లైన్లో అట్లనే ఉండు, దానికి ఫోన్ చేసి కలుపుతా.
ఇప్పుడు చెప్తా, ఇప్పటికీ చెప్తా,
నేను అదే మాట ఇప్పుడు నేను గుర్తు చేశాను.
నువ్వు కామ్గా ఉండు అంతే.
ఎవడైనా సరే.
ఆహా, ఇంకా కెలుగుతే ఇంక మళ్ళీ అది ఫైర్ అయిపోయి ఇష్టం వచ్చినట్టు చేస్తుందేమో, ఇంకా చేసి పెడుతుందేమో.
తప్ప అందరు మనోళ్ళు, బయట వాళ్ళు ఎవ్వరు కాదు, బయట వాళ్ళు ఎవ్వరు కాదు, అందరు మనోళ్ళు.
ఎవరితో ఏం కాదు, నేనున్నా కదా, నువ్వు నేనున్నా కదా, నందుతో
అయిపోయింది స్వామి నువ్వు. కానీ ఇక్కడ మనలో
ఉమ్.
నేనున్నా. హైదరాబాద్ తోపులు మా ఎట్లా అంటే హైదరాబాద్ మనదే.
తర్వాత ఎవరైనా సరే నేను ఈరోజు కుటుంబం గురించి కానీ లేకపోతే
ఓకే, నువ్వు లైన్
ఆహా, అది నేను చేపిస్తున్నా అని నా మీద ఇది అవుతుంది, ఫైర్ అవుతుంది కదా.
కానీ అంటే బదులు
అట్లా అంటావా? మామూలుగా అయితే ఈను, మామూలుగా అయితే దాన్ని కలుపుతా, లైన్లో కలుపుతా, నందనే మాట్లాడతాడు.
ఆ.
ఓకేనా?
ఏ వద్దు, ఇంకా వదిలేసేయండి, అనవసరంగా రిస్క్ ఎందుకు ఇంకా.
ఏం లేదు, ఇప్పుడే మాట్లాడి పెట్టేసినాం. అందరం మాట్లాడినాం, నేను మాట్లాడినా,
ఏమని మాట్లాడారు?
మామూలు మాట్లాడినా. మనిషి అరుస్తున్నా, నేను ఎవరో అనుకొని మాట్లాడినా. మళ్ళీ ఈ మనిషి ఏమో నువ్వు ఫట్ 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 అన్నాడు.
ఉమ్. ఆ?
నువ్వెంత నీ బతికెంత అన్నట్టు మాట్లాడుతున్నాడు నందు.
దాన్నా? ఆ. అయితే నువ్వేం మాట్లాడు?
నేను ఎవరు నువ్వు అనుకుని అంటే మన ఫ్రెండ్, వీళ్ళ ఫ్రెండ్ ఏమో మామూలుగా గుంజుకుని నేనే ఫోన్ ఇప్పుడు ఎందుకులే మాట్లాడుతా అయిన తర్వాత మామూలు మాట్లాడుతుంది. సరే నందు మాట్లాడుతుంది, మాట్లాడు ఇంటర్లే.
ఉమ్.
హలో చెప్పు.
హలో.
సొలు చెప్పు.
ఏ ఆ?
చెప్పు.
ఏమని తిట్టావురా దాన్ని?
నీ ఎందుకు నెమ్మది దింగేస్తాను, ఎక్కడ దింగేస్తాను, నేను తిట్టాను, ఓకేనా?
నా నెంబర్ ఎలా వచ్చిందని అడిగిందా? నేను ఇచ్చా అని చెప్పావా ఏంటి?
ఏం అసలు ఏం మాట్లాడలే. అవి వీళ్ళు ఆడ తెలుసు ఈడ తెలుసు అంది, ఇది అంది.
ఏమంది?
విజయవాడలో నాకు ఆడ తెలుసు ఈడ తెలుసు అంది.
ఎవరు తెలుసు అంట? ఏమంటుంది? నీకు నెంబర్ ఎవరు ఇచ్చారు, నేను చంపిస్తా బెదిరిస్తా అంటుందా?
అంత ఎవరు నన్ను మా కొవ్వు తెంగేంతని
ఆహా.
ఏంటి?
ఏమంటుంది అసలు? నువ్వేమని కాల్ చేసావు, అది ఏమంటుంది?
ఏం లేదా, సైలెంట్ అయిపోయింది. అది సైలెంట్ అయిపోయింది. నువ్వు అర మాకు ఇంకోసారి నీకు కాల్ చేయదు, అర్థమవుతుందా?
మానవ స్వామి ఏం లేదు ఇక్కడ.
నాకు కాదు, రాజీవ్కి కాల్ చేసి బెదిరిస్తే.
లేవు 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 లేవు.
చేయదు, చేస్తున్నా చెప్పు, చేయదు అన్నాగా,
రాజీవ్కి నాకు ఇద్దరికి చేయదుగా, షూర్?
చేయదు. ఒకసారి రాజుకి ఒకసారి నా ఈ నెంబర్ కాల్ చేయమని చెప్పు.
సార్ చెప్తాలే.
ఒకసారి రాజు
ఎందుకు పాపం తన్ని ఇన్వాల్వ్ చేయడం, తన టెన్షన్స్ తనకున్నాయి.
సార్ కాల్ చేయమని చెప్పవే అన్నయ్య.
ఆడంటావేంట్రా, చంపేస్తాను.
మీకు ఒక నేను చెప్తా
ఆడు కాదు
మరి పిల్లడే కదా, ఇయ్యాడు కుర్రోడే కదా.
ఇందాక.
మనోడైతే రాజీవ్ అనొచ్చుగా.
అమ్మ వయసు అంతా ఆడెంత ఆడు.
సరే నేను చేయమంటాను, ఆడు వీడు అనుకో, నాకు కోపం వస్తుంది. నువ్వైతే మా ఇద్దరి జోలికి రాకుండా చూసుకుంటున్నావుగా.
ఎవరు సరే ఏంది?
హలో, మా ఇద్దరి జోలికి వచ్చిందంటే నేను నిన్నే అడుగుతా.
సరే సార్.
రాజీవ్ మీద విపరీతమైన ప్రేమ, ఎంతటి ప్రేమ అంటే తన మిగతా స్నేహితులని కూడా మందలిస్తూ రాజీవ్ని వాడు వీడు అనద్దని చెప్తున్నదంటే ఎంతగా అతని పట్ల ప్రేమ పెంచుకుందో అర్థమవుతుంది. ఆమె తన భర్తని బిడ్డని సంగతి పక్కన పెట్టి రాజీవ్తో అట్లా ఉండటం మోరలా ఎతికలా ఇట్లాంటి చర్చ అంతా పక్కన పెడితే ఆమె అతని మీద విపరీతమైనటువంటి ప్రేమని ప్రదర్శించడం వల్లనే తేజస్వినితో గొడవపడింది. రెండవసారి ఆ బెదిరింపు కాల్స్కి సంబంధించి పోలీసులకి తేజస్విని ఫిర్యాదు చేయడం, ఆ కేసులో పోలీసులు మళ్ళీ డిటెక్ట్ చేసినప్పుడు ఈ కొంతమంది ఫ్రెండ్స్ బయటికి రావడం, వాళ్ళు శిరీష బెదిరించమని చెప్తేనే బెదిరించామంటాం అనేటువంటిది రెండో కేసు. ఆ కేసు సందర్భంలోనే పోలీసులు మరొక వైపున వీళ్ళిద్దరి మధ్యన కాంప్రమైజ్కి ప్రయత్నించడం, ఈ సమయంలో అమ్మాయి పట్టుబట్టి తేజస్విని నేను మాత్రం వెనక్కి తగ్గనని చెప్పడం, ఆ వెనక్కి తగ్గనన్నటువంటి తేజస్విని నేను ఎలా అయినా సరే లొంగదీయడానికి ఆమెని భయపెట్టడం కోసం ప్రభాకర్ రెడ్డి దగ్గరికి వెళ్ళటం, ఆ ప్రభాకర్ రెడ్డి కాస్త దీన్ని అనువుగా తీసుకుని తనకు అనుకూలంగా శిరీష మీద అత్యాచార ప్రయత్నం చేయడం అనేటువంటిది రెండవ కోణం. ఓవరాల్గా చూసుకుంటుంటే ఈ ఉదంతంలో రాజీవ్ ఇద్దరు అమ్మాయిలని కూడా వాడుకోవడానికి ప్రయత్నం చేస్తే ఆ ఇద్దరు అమ్మాయిలు రాజీవ్ని నమ్మి వీళ్ళల్లో వీళ్ళు గొడవ పడటంతో పాటుగా ఫైనల్గా రెండు కుటుంబాలలో పూర్తి విషాదాన్ని మిగల్చడంతో పాటు ఇద్దరు బిడ్డలు అనాథలలాగా ఈవేళ పెరగాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఎలాంటి అండా లేకుండా పెరగాల్సి వచ్చింది. దాదాపుగా 3 కుటుంబాలు కూడా ఈ రోజున టెన్షన్ పడాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఓవరాల్గా చూస్తే 5 కుటుంబాల్లో తీవ్రమైనటువంటి దిగ్భ్రాంతి. ఇటు రాజీవ్ శ్రవణ్లు ఇద్దరు కూడా జైల్లో ఉండాల్సినటువంటి పరిస్థితి, వాళ్ళ కుటుంబాలు పరువు పోగొట్టుకుని, ఇంకో పక్కన శిరీష కుటుంబం ఏమో బిడ్డను కోల్పోయింది, అమ్మా నాన్నలకి, ఇంకో పక్కన తల్లిని కోల్పోయినటువంటి బిడ్డ, భార్యను కోల్పోయినటువంటి భర్త. అటు పక్కన చూస్తే ప్రభాకర్ రెడ్డి కుటుంబంలో ప్రభాకర్ రెడ్డి భార్య బిడ్డని సంకలో పెట్టుకుని ఈ రోజున రేపు పొద్దున భవిష్యత్తు ఏంటనేటువంటి బాధపడుతున్నటువంటి పరిస్థితి. ఇంకొక వైపును చూసుకుంటే ఈ మొత్తం వ్యవహారంలో పూర్తిగా ఇబ్బంది పడినటువంటిది తేజస్విని. ఇటు రాజీవ్ని ఒక్కడిని నమ్మడం వల్ల తన ఉద్యోగాన్ని వదులుకుని ఇటు తల్లి తండ్రి ఇద్దరిని, తండ్రి చనిపోవడంతో తల్లిని పోషించడంతో పాటుగా చెల్లిని పోషించుకుంటున్నటువంటి ఆ అమ్మాయికి తీవ్రమైనటువంటి కష్టాలు. ఇంతమంది కష్టాలకు కారణమైనటువంటిది అయితే తప్పటడు. ఈ తప్పటడుగు వేస్తోంది ఎక్కడి నుండి అంటే ఆర్థికంగా మూలాలున్నటువంటి రాజీవ్ విచ్చలవిడిగా బ్రతికితే తప్పేం లేదని ఫీల్ అయ్యేటువంటి అతని మనస్తత్వం. అలాంటి మనస్తత్వాలు ఉన్నోళ్ళు మన మధ్యన నిత్యం కనబడతానే ఉన్నారు. హైఫైగా జోష్గా కనబడతా అమ్మాయిల్ని బజార్లకి షికార్లకి తిప్పగలిగేటువంటి వాళ్ళు, కార్లల్లో తిప్పేవాళ్ళు, పబ్బులకి తీసుకెళ్లేవాళ్ళు, మందు పోయించేవాళ్ళు, లేకపోతే మిగతా యాక్టివిటీస్ అన్నిటికీ వాడుకునేటువంటి వాళ్ళు. వాళ్ళు అమ్మాయిని ఒక భోగ వస్తువుగానే వాడుకుంటారు తప్పించి మీ జీవితాలకి సెక్యూరిటీ ఇచ్చేవాళ్ళుగా. కాలక్షేపం కోసం అట్లాంటి వాళ్ళని నమ్మితే రేపొద్దున భవిష్యత్ ఎంతటి ప్రమాదకరం ఉంటుంది అన్నటువంటిది అమ్మాయిలు ఈ ఉదంతంలో తెలుసుకోవాల్సింది. అదే సమయంలో రాజీవ్ లాంటి వ్యక్తులు ఈవేళటికి కూడా అమ్మాయిల్ని విలాసం కోసం వాడుకుని తమ ఆర్థిక సంపదని వాళ్ళ మీద వినియోగించేటువంటి వాళ్ళు కూడా తమ జీవితాలు కూడా ఇట్లా జైలు పాలై కుటుంబాలు రోడ్డును పడతాయి అన్నటువంటి విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాల్సి ఉంది. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం. అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.